Star Maa ఛానల్లో ఒకప్పుడు రాత్రి 7:30 ప్రసారమైన ధారావాహిక కార్తీక దీపం. ఒకప్పుడు మొగలిరేకులు సీరియల్కి ఎంత క్రేజ్ ఉండేదో ఈ సీరియల్కి కూడా అంతే క్రేజ్ వచ్చింది. వంటలక్క, డాక్టర్ బాబు క్యారెక్టర్స్ ప్రేక్షకులను బాగా మెప్పించాయి. ఆ క్యారెక్టర్స్లో ప్రేమి విశ్వనాథ్, నిరుపం పరిటాల బాగా ఆకట్టుకున్నారు. అయితే ఈ సీరియల్కి సరైన ముగింపు ఇవ్వకుండా మధ్యలోనే ముగిస్తూ మళ్ళీ కలుద్దామని చెప్పారు. ఎప్పుడు ఏంటి అని ఫ్యాన్స్ ఎదురు చూస్తూనే ఉన్నారు. ఆ ఎదురు చూపులకు బ్రేక్ పడింది. Karthika Deepam 2 వచ్చేస్తోంది. ఈ రోజు ఈ సీరియల్ కి సంబంధించిన ఫస్ట్ ప్రోమోని రిలీజ్ చేశారు. అయితే వచ్చిన ప్రోమోని బట్టి చూస్తే ఇది సీక్వెల్ లా కనిపించడం లేదు. నేను మా అమ్మా నాన్నల కథ చెప్తున్నాను, నా పేరు శౌర్య అంటూ ఒక చిన్న పాప ప్రోమోలో కనిపించడంతో అదే పేర్లతో మరో కొత్త కథతో రాబోతున్నారు అని అర్థమవుతోంది. మరి ఈ పార్ట్ 2లో మళ్ళీ ప్రేమి విశ్వనాథ్, నిరుపమే ఉంటారా లేదా ఎవరైనా కొత్త యాక్టర్స్ వస్తున్నారా అనేది తెలియాలి అంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. మొత్తానికి కార్తీక దీపం కంబ్యాక్ న్యూస్ తో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి ఫీల్ అవుతున్నారు.